బీరువా పైన సీక్రెట్గా ఈ నెంబర్ని రాయండి. ఇలా రాయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా బీరువా ఎప్పుడు కూడా నోట్ల కట్టలతో నిండిపోయి ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీ ఇంటి బీరువా పైన ఖచ్చితంగా ఈ నెంబర్ని రాయండి. ఇలా రాయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారము ఇలా బీరువా పైన నెంబర్ని రాసుకోవటం వల్ల చాలా మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఎందుకంటేనండి మనం బీరువాలో కీలకమైన పత్రాలు, ధనాన్ని, అలానే కాకుండా బంగారు ఆభరణాలని దాస్తూ ఉంటాము. అలాంటి బీరువాలో కనుక మనము చక్కగా వీటిని పూజించి పెట్టుకొని బీరువా పైన కనుక ఈ నెంబర్ని రాసుకుంటే ధనానికి అస్సలు కూడా లోటు రాదు. పెట్టిన డబ్బు ఎక్కడికి పోకుండా బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే బీరువాలో ఇవి పూజించి పెట్టుకొని అనంతరం ఏంటంటే బీరువా పైన ఈ నెంబర్ని రాయండి. అలా రాయటం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే మన ఇంట్లో ఉండే బీరువాని మనం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. నీట్గా శుభ్రంగా మనం ఉంచుకుంటే చాలా మంచిదనమాట. అలా ఉంచటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తాము. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బీరువా ఎప్పుడు కూడా అండి డోరు తీయగానే మనకు మంచి సువాసన రావాలి. అలాంటప్పుడు మన ఇంట్లో ఏంటంటే లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. లేకపోతే మన ఇంట్లో బీరువా తీయగానే ఎప్పుడైతే బ్యాడ్ స్మెల్, చెడు స్మెల్ వస్తుందో అప్పుడు మన ఇంట్లో జ్యేష్ఠాదేవి నివసిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసించాలన్నా, మీ ఇంటికి చక్కటి యోగం పట్టాలన్నా, ఇంట్లో ధనం నిలకడగా ఉండాలన్నా, బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండాలన్నా సరే ఈ నియమాలు మీరు పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే మంచి శుభ ఫలితాన్ని మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. బీరువా పైన ఎప్పుడు కూడా స్వస్తి గుర్తు ఉండేలాగా చూసుకోండి. బీరువా పైన స్వస్తి గుర్తు ఉంటే ఎప్పుడు కూడా బీరువా అంటే చక్కగా బీరువా ఎప్పుడు కూడా అండి దైవ రూపాన్ని కలిగి ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. అలాగే కాకుండా బీరువాలో ఎప్పుడు కూడా ఉతికిన బట్టల్ని మాత్రమే పెట్టండి. మాసిపోయిన బట్టలు అప్పటికప్పుడు వేసుకొని మళ్ళీ విప్పి బీరువాలో పెట్టడం ఇలాంటి అస్సలు కూడా మీరు చెయ్యకండి. అలా కనుక చేసినట్టయితే మీకు పెద్దగా ఫలితాలు రావు. ఎంత డబ్బుని బీరువాలో పెట్టినా అది వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి నియమాలను ఆచరించండి. బీరువా తీయగానే మంచి వాసన రావాలి, బీరువా పైన స్వస్తి గుర్తు ఉండాలి, బీరువా కింది భాగంలో ఉప్పుని వేసి పెట్టుకోవాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఎప్పుడూ కూడా అండి బీరువా దగ్గర 15 రోజులకోసారి, 20 రోజులకోసారి ధూపం వేస్తూ ఉండాలి. అక్కడ డబ్బుని బంగారాన్ని దాస్తూ ఉంటాం కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దాన్ని తొలగించుకోవటానికి ఏంటంటే ఈ ధూపం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బీరువాలో ఎప్పుడు కూడండి ఆడవాళ్లకు సంబంధించినవి అస్సలు కూడా పెట్టుకోకూడదు. అంటే ముట్టు అంటుకు సంబంధించినవి ఏవైనా ఉంటాయి కదండి మన ఆడవాళ్లకు సంబంధించినవి, అలాంటివి మీ బీరువాలో పెట్టకండి, అవి సపరేట్గా పెట్టుకోండి. బీరువాలో ఎప్పుడు కూడా కొత్త బట్టలు, ఉతికిన బట్టల్ని, అలాగే కాకుండా మనం ఒంటిపైన ధరించిన తర్వాత ఆ బట్టల్ని ఉతికిన తర్వాతనే మనం బీరువాలో పెట్టుకోవాలి. అలాంటప్పుడే ఏంటంటే లక్ష్మీదేవి చక్కగా అండి మన ఇంటికి రావటానికి, మన ఇంట్లో అంటే ధనాన్ని అంటే ధనానికి లోటు లేకుండా చక్కగా ధనం అందించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ నియమాలను అంటే మీరు ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బీరువా లాకర్లో మనము డబ్బుని దాస్తాం కదా, బంగారాన్ని పెడతాము. అక్కడ ఖచ్చితంగా ఏంటంటే కర్పూరం పెట్టండి. పచ్చ కర్పూరం కనుక పెట్టుకున్నట్టయితే చక్కగా ధనం అనేది ఒదిగి ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా మనం పెట్టుకునే ధనం లాకర్ ఉంటుంది కదండి, ఆ లాకర్లో ఏంటంటే ఆ లాకర్ పైన కూడా ఒక చిన్న స్వస్తి గుర్తుని వేసుకోండి. అలా గంధంతో స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిది. బీరువా పైన వేసినప్పటికీ కూడా బీరువా లాకర్ దగ్గర ఖచ్చితంగా స్వస్తి గుర్తు వేయాలని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఆ తర్వాత మీరు ఏంటంటేనండి ఒకరోజు శనివారం కానీ గురువారం కానీ లేదంటే శుక్రవారం ఈ రోజుల్లో ఏంటంటే తలస్నానం ఆచరించి ఉతికిన బట్టల్ని ధరించి మీ ఇంట్లోకి ధనం రావాలన్నా, సంపాదన పెరగాలన్నా, మీరు బీరువాలో పెట్టిన ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉండాలన్నా సరే ఈ పరిహారం చేయండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని కాస్త పచ్చకర్పూరం, 11 రూపాయలు, చిటికెడు కుంకుమ పసుపు, ఆ తర్వాత 2 గవ్వలు, 2 పసుపు కొమ్ములు, ఇవన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి, అలాగే కాకుండా చాలా శక్తివంతమైనవి. కాబట్టి వీటిని కనుక మనం పూజించుకుని ఆ తర్వాత దీన్ని మూట కట్టి మనం బీరువాలో పెట్టుకుంటే ధనం రావటం ఖచ్చితంగా ఖాయము. డబ్బు లేక చాలామంది కూడా ఇబ్బంది పడతారు. బీరువాలో మనం ఈరోజు ఒక 2000 పెడితే రెండో రోజు దాన్ని తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది కదా. అలా పరిస్థితి రానివ్వకుండా అడ్డుకోవటానికి, బీరువాలో ధనం ఉండటానికి, బీరువాలో ఉండే ధనాన్ని భద్రపరచడానికి ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అలా చేస్తే మీకు ఖచ్చితంగా ఫలితం రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి గవ్వలు, పచ్చకర్పూరం, 11 రూపాయలు, 2 పసుపు కొమ్ములు, చిటికెడు పసుపు కుంకుమ ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టకరమైనవి, ప్రీతికరమైనవి. కాబట్టి వీటితో మనం పరిహారము చేస్తే ధనం అనేది రావటం ఖచ్చితంగా ఖాయము. డబ్బు బీరువాలో పెడితే బీరువాలో ఉండే డబ్బు ఖచ్చితంగా అలాగే ఉంటుంది. అంటే మనం తీస్తేనే అది ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. ఖర్చు చాలా వరకు కూడా అండి ఒక మితిగా ఖర్చు పెట్టే స్థాయికి మనం ఎదుగుతామని మనకు పురాణ వచనం. కాబట్టి ఖచ్చితంగా మీరు తిదివార నక్షత్రాన్ని చూసుకొని చక్కగా తలస్నానము ఆచరించి నిష్ట నియమంతో ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా కనుక చేసినట్టయితే మీకు మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. దాన్ని మీరు తప్పకుండా చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. కానీ ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి డెఫినెట్గా ఫలితం అనేది రావటం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పుకున్నాం కదా బీరువా పైన అంటే నెంబర్ రాయాలని గుర్తుపెట్టుకోండి. ఈ మూట మనకు 3 నుండి 6 నెలల వరకు పనిచేస్తుంది. లేకపోతే 3 నుండి 4 నెలల వరకు కూడా పనిచేస్తుంది. 3 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలా అంటే ఈ మూటని మనం భద్రపరచుకోవాలి. వారానికి ఒకసారి ఆ మూటని తీసేసి చక్కగా ధూపం చూయించాలి, మళ్ళీ పెట్టుకోవాలి. ఇలా కనుక పెట్టుకున్నట్టయితే బంగారం తాకట్లోకి వెళ్ళదు, అలాగే ఏంటంటే డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోదనమాట, చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక బీరువా పైన చక్కగా మీరు ఈ గుర్తుని వేసుకోండి. ఈ గుర్తుని కనుక మీరు బీరువా పైన వేసుకుంటే మంచి శుభ ఫలితం వస్తుంది. మనం ఇది పూజించి పెట్టుకోవడం వల్లనే డబ్బు అనేది ఒదిగి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే బీరువా ఎప్పుడు కూడా ధనంతో ఉండటానికి, ధనాన్ని బీరువా ఆకర్షించడానికి, పెట్టిన డబ్బు పెట్టినట్టు ఉండి మనం అంటే ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఉండటానికి ఈ నెంబర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి బీరువా పైన ఖచ్చితంగా అండి బీరువా ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్ని రాసుకోవాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే ఈ నెంబర్కి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన నెంబరు. ఈ నెంబర్ని కనుక మనం బీరువా పైన రాసుకోవటం వల్ల ఎప్పుడు కూడా ధనం అనేది రావటం జరుగుతుంది. అలాగే కాకుండా బీరువాలో ఎప్పుడు కూడా అంటే డబ్బు ఉండటం జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. మనం బీరువాలో ఒక 5,000 పెడితే అందులో నుంచి 2,000 ఖర్చు పెట్టుకున్న 3,000 ఖచ్చితంగా బీరువాలో ఉంటాయి. ఇలా ఉండటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా అండి మీ ఇంటి బీరువా పైన చక్కగా ఈ యొక్క నెంబర్ని రాయండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇతరులకు చెప్పకుండా చక్కగా సీక్రెట్గా ఈ నెంబర్ని రాసుకోండి. ఈ నెంబర్ ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది. చాలా చిన్న నెంబరే కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. కావాలంటే రాయండి. మీరు ఏంటంటేనండి పసుపుతో కూడా ఈ నెంబర్ని రాయొచ్చు, గంధంతో కూడా ఈ నెంబర్ని రాయొచ్చు. కొంచెం పసుపు చిటికెడు, అంటే గంధము, అలాగే కాకుండా కొంచెం రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక గంగాజలం, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీ దగ్గర ఏదైతే అందుబాటులో ఉంటుందో అది తీసుకుని చక్కగా ఈ నెంబర్ని రాసుకోండి మీ బీరువా పైన. బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. 55 అలాగే కాకుండా 88 ఈ 4 అంకెలు. 55 అనే సంఖ్య అంటే 5 అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టకరం అన్నమాట. 5 అనే సంఖ్యకు చాలా పవర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేసి చక్కగా మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించి మనకు ఉండే అంటే ధన సమస్యను తీర్చేస్తుంది. 88 అనే నెంబరు అంటే 55 88 నెంబరు చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. అలాగే కాకుండా చాలా వరకు కూడా ధనం ఉండేలాగా చెయ్యటానికి ఉపయోగపడే నెంబర్. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ నెంబర్ని మనం ఏంటంటే వారానికి ఒకసారి అంటే చెడిపోతూ ఉన్నా లేదంటే 15 రోజులకు ఒకసారి చెడిపోతున్నా నెంబర్ని మళ్ళీ మళ్ళీ రాస్తూ ఉండాలి. చిన్నగా రాసుకోండి, కనిపించకుండా ఒక సైడ్కి రాసుకోండి, సరిపోతుంది. మంచి శుభ ఫలితం వస్తుంది. ఇది రాసిన తర్వాత ధనం ఎలా వస్తుంది, ధనం ఎలా ఆకర్షిస్తుంది అని మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి రాసి చూడండి.